సంగం మండలం పల్లెపాలెం పక్కనే ఉన్న నదీ తీరంలో యథేచ్ఛగా ఇసుక, తువ్వ మట్టి తరలింపు జరుగుతున్న సంగం మండలం అధికారులు ఇసుక మట్టి మాఫియాపై కన్నెత్తి కూడా చూడట్లేదు. సిద్దిపురం సమీపంలో పాలకోవా ఫ్యాక్టరీలోకి పెరవన గ్రామానికి సంబంధించిన టీడీపీ నాయకుడు పట్టాభిరామిరెడ్డి మరియు సంగం మండలానికి సంబంధించిన టీడీపీ నాయకులతో కలిసి ఈ అక్రమ రవాణా కొనసాగిస్తున్నారు. చీకటి పడితే చాలు సంగం మండలం గంగానది నుండి తువ్వమట్టి, ఇసుకను యథేచ్ఛగా తరలిస్తున్నారు. అధికారం వచ్చినప్పటి నుంచి టీడీపీ నాయకులు చేసే అక్రమ మాఫియాలకు సంబంధిత అధికారులు కళ్ళం వేయలేకపోతున్నారు. సంగం మండలం పల్లెపాలెం పక్కనే ఉన్న నదీ తీరంలో యథేచ్ఛగా ఇసుక, తువ్వమట్టి తరలింపు జరుగుతున్న సంగం మండలం అధికారులు ఇసుక మట్టి మాఫియాపై కన్నెత్తి కూడా చూడట్లేదు. సిద్దిపురం సమీపంలో పాలకోవా ఫ్యాక్టరీలోకి పెరవన గ్రామానికి సంబంధించిన టీడీపీ నాయకుడు పట్టాభిరామిరెడ్డి మరియు సంగం మండలానికి సంబంధించిన టీడీపీ నాయకులతో కలిసి ఈ అక్రమ రవాణా కొనసాగిస్తున్నారు. చీకటి పడితే చాలు సంగం మండలం గంగానది నుండి తువ్వమట్టి, ఇసుకను యథేచ్ఛగా తరలిస్తున్నారు. అధికారం వచ్చినప్పటి నుంచి టీడీపీ నాయకులు చేసే అక్రమ మాఫియాలకు సంబంధిత అధికారులు కళ్ళం వేయలేకపోతున్నారు.